Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము చివరి వచనాలు చదువుకుందాం. నలభై ఆరు నుండి యాభై వచనాల వరకు చదువుకొని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. ఆయన జనసమూహములతో ఇంకను మాట్లాడుచుండగా, ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాట్లాడుతూ మాట్లాడగోరుటకు వెలుపల నిలిచి ఉండిరి. అప్పుడొకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడవలనని వెలుపల నిలిచి ఉన్నారని ఆయనతో చెప్పెను. అందుకాయన తనతో ఈ సంగతి చెప్పిన వారిని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లియును నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరుడు నా తల్లియును అనేను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. Hallelujah. Praise the Lord. Mythology మనం చదివినట్లయితే, ఎపిగ్రాఫ్ కూడా, ఎపిక్స్ కూడా మనం చదివినట్లయితే పురాణ గ్రంథాలు అక్కడ ఏముంటుంది అంటే, భగవంతుడు ఉంటాడు, ఆయనకు ఒక భార్య ఉంటుంది, ఆయనకి ఒకడో ఇద్దరు పిల్లలు ఉంటారు, ఇంకెక్కువ మంది ఉండరు. వాళ్ళతో అతడు కలిసి ఉంటాడు. అది భగవంతుని యొక్క కుటుంబం. నేను అడుగుతాను, వాళ్ళ పిల్లలు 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 ఈ కోట్ల సంవత్సరాల్లో లక్ష లేక లక్షల సంవత్సరాల్లో భగవంతులకి పిల్లలు ఇంకా పుట్టలేదా? స్టాప్ అయిపోయిందా? ఆ విషయాలు నాకు తెలీదు. అవి హేతువాదులను అడిగితే చెప్తారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, యేసు ప్రభు వారు కపెర్ కపెర్నహూములో మాట్లాడుతూ ఉండగా జన సమూహాలతో ఒక ఇంట్లో కూర్చొని మాట్లాడుతున్నారు. ఇంటి నిండా ప్రజలు ఉండిపోయారు. మాట్లాడుతూ ఉండగా యేసు ప్రభు తల్లి అయిన మరియమ్మ గారు, వాళ్ళ యొక్క యేసు ప్రభు యొక్క తమ్ముళ్ళు వీళ్ళు యేసు ప్రభువుని చూడడానికి వచ్చారు. అంటే చాలా కాలం అయిపోయింది ఇల్లు వదిలి ఆయన బయటికి వెళ్ళిపోయి, అందుచేత సర్లే అన్నయ్య వచ్చాడు అని చూస్తానికి వచ్చి ఉండొచ్చు. మళ్ళీ బాబు వచ్చాడు, ఇంటికి రావట్లేదు బాబు, బాబుని చూద్దాం అని వచ్చారు. వచ్చి ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. ఒక ఆయన ఇచ్చి, అయ్యా ఇగో నీ తల్లి, నీ సహోదరులు, నీ సహోదరులు సహోదరులు నీ కోసం నిన్ను చూడడానికి వచ్చారు, బయట నిలబడ్డారు అని చెప్పాడు. అప్పుడు యేసుప్రభు అన్నారు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు, ఎవరు నా సహోదరి? నా తండ్రి చిత్తానుసారంగా చేయవారే కదా అని మాట్లాడుతున్నారు. యేసుప్రభు ఎవరు? దైవకుమారుడు, అంటే దేవుడు. ఎందుకు వచ్చారు ఆయన? దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికి. రెండవదిగా తన ప్రాణమును పెట్టడానికి ఆయన వచ్చారు. దేవుడు అంటే తండ్రి అయిన దేవుడు తనకు ఏ పని అప్పగించాడో ఆ పనిని ఆయన చేయడానికి వచ్చారు, చేస్తున్నారు. అయితే మధ్యలో తల్లి, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు వచ్చినప్పుడు ఆయన ఈ మాటలు పలికారు. అంటే ఏంటంటే డిస్టర్బ్ కాకూడదు. చాలామంది సేవకులు ఏం చేస్తారంటే, ఒక మీటింగ్కి వెళ్ళి ఆ మీటింగ్లో రాత్రి తొమ్మిదింటికల్లా ప్రసంగం ఇస్తారు, మీటింగ్లో మాట్లాడాలి. ఈలోపు ఏం చేస్తారు వాళ్ళు? మధ్యలో ఉంటున్న వాళ్ళ బంధువుల్ని, విశ్వాసుల్ని, అండి తర్వాత పరిచయస్తుల్ని, చిన్న చిన్న పాస్టర్స్ని కలుసుకుంటూ ఉంటారు. ఎందుకు కలుసుకుంటున్నారు? బైబిల్ ఏమని చెప్తుందంటే, సేవకుడు వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా మీటింగ్ ప్లేస్కి వెళ్ళిపోవాలి, మధ్యలో ఎక్కడ ఆగకూడదు. తిరుగు ప్రయాణంలో ఆగొచ్చు, తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఆగొచ్చు, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం ఆగకూడదు అని బైబిల్ చెప్తోంది. కానీ సేవకులు చాలామంది కూడా వెళుతూ వెళుతూనే వీళ్ళందరినీ కలుసుకుంటూ వెళ్తారు, కలుసుకుంటూ వెళ్తారు. ఒక్కొక్క దైవజనుడు ఉన్నాడు, ఎంత పెద్ద పెద్ద ప్రసంగికుడైనా సరే ఇక్కడ ఆగాల్సిందే ఏలూరులో. ఏలూరులో ఆగి ఆయన దగ్గరికి వెళ్ళి ముందే ఫోన్ చేసేస్తారు వాళ్ళందరికీ, అమ్మా నేను వస్తున్నాను, ఫలానా ఊళ్ళో నాకు ప్రసంగం ఉంది, నేను పెందలకాడ ఏలూరు వచ్చేస్తున్నాను కనుక మీ గృహాన్ని దర్శించి వెళ్తాను, మిమ్మల్ని కలుసుకొని మీ కొరకు ప్రార్థన చేసి వెళ్తాను అని చెప్తాడు. ఏ ఆయనే వచ్చి ప్రార్థన చేయాలా, మనం చేసుకోలేమా? అది బైబిల్ అడుగుద్ది ప్రశ్న. కానీ తిరుగుడికి అలవాటు పడిపోయిన వాళ్ళు ఏం చేస్తారంటే గృహ దర్శనాలు చేస్తారు. అలా చేయటం వలన మొత్తం వాళ్ళకు వెయ్యి, వాళ్ళకు వెయ్యి, వాళ్ళకు వెయ్యి, వాళ్ళకు వెయ్యి ఇవ్వగా అసలైన దైవజనుడు అన్నాడు మాకు ఏలూరులో, పెద్ద దైవజనుడు. ఆయన దగ్గరికి వస్తే ఆయన దగ్గర పదివేలు ఇరవై వేలు పడతాయి, పెద్ద అమౌంట్. అది తీసుకొని పాతిక వేలు పడతాయి. తీసుకొని హ్యాపీగా వాళ్ళు వెళ్ళిపోతారు. కార్లు, పెద్ద కార్లు వెళ్ళిపోయి రాత్రి తొమ్మిదింటికి రావాలిగా. వీళ్ళు అక్కడ పాటలు పాడి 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 ఆఖరికి పదిన్నర అయిపోద్ది. పదిన్నర అదరా బెదరా చెమటలు కక్కుకుంటా వచ్చి స్టేజీ ఎక్కి ఒక పాటల్ని సాగతీసి ఒక గంట సేపు పాడి అప్పుడు ప్రసంగంలోకి వెళ్తాడు. ఆయన ఏం ప్రిపేర్ అవ్వడు, ఏ ప్రసంగం చేయాలనేది కూడా తెలీదు, థీమ్ తెలీదు, అంశం తెలియదు, చెప్పేదానికి ఒక కాన్సెప్ట్ ఉండదు, ఏమి ఉండదు. గుడ్డెద్దెల్లి చీల పడ్డట్టు గురి లేకుండా ఏదో మాట్లాడేస్తూ ఇది మాట్లాడి అటు మాట్లాడి మళ్ళీ మధ్యలో పాట అందుకొని ఓ పది పాటలు పాడేసి మొత్తానికి ఒంటి గంట చేసేసి అప్పుడు ఆ మీటింగ్ను వదులుతాడు సేవకులు. కానీ యేసుప్రభు వారండి అలా కాదు, తన సొంత కన్న తల్లి దగ్గరకే ఆయన వెళ్ళలేదు. కపెర్నహూములో తిరుగుతూ ఉన్నారు, గలిలీలో తిరుగుతూ ఉన్నారు, నజరేతు కూడా వస్తూ ఉన్నారు. కానీ తల్లి దగ్గరకు రాకుండా ఆయన దేవుని యొక్క పని మీదే ఆయన తిరుగుతూ ఉన్నారు. నిజమైన దైవజనుడు చేయాల్సింది అదే.
ధనాన్ని సంపాదించుకోవటానికి ఇది సమయమా? అంటే డబ్బు చూసుకొని ఆదాయం చూసుకొని మిరిసిపడే సేవకులు ఎంతమంది ఉన్నారు ఇవాళ? ఏ నా పెద్ద కారు, పెద్ద బిల్డింగ్, పెద్ద సేవ ఏమి ఉండదు. కడుపు చీలిస్తే ఒక్క వాక్యం కూడా వాళ్ళ కడుపులో నుంచి బయటికి రాదు. స్పష్టంగా ఒక రెఫరెన్స్ అప్పగ అప్పచెప్పలేరు వాళ్ళు. వాళ్ళు అంటే గతంలో ఉంటున్న దైవజనుల యొక్క పేరు చెప్పుకొని, ఆ ఫౌండర్ యొక్క పేరు చెప్పుకొని వీళ్ళు కలెక్షన్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఆ విధంగా చేస్తూ కోవిడ్లో చాలామంది చచ్చిపోయారు సెకండ్ వేవ్లో. మళ్ళీ వస్తుంది, జాగ్రత్త, లేపేయచ్చు. అయినప్పుడు లేకపోయినా సరే తర్వాత నీకు ఒక తీర్పు దినం ఉంది, అక్కడ నీవు ఆయనకు లెక్క అప్పగించవలసి వస్తుంది. అందుచేత భయము కలిగి ఉండాలి. సొంత కన్న తల్లినే, అంటే మరియమ్మ తల్లికి ఎంతమంది ఉన్నారు? యేసుప్రభు ఒక్కడే కదా కుమారుడు, ఆయన ఒక్కడే కదా, ఒక్కడే కొడుకు కనుక జాగ్రత్తగా చూసుకోవాలి కదా. అయినప్పుడు కూడా నా తండ్రి పని మీద నేను ఉండవలసి ఉన్నది, ఉంటున్నాను అన్నాడు. అయ్యా ఎందుకయ్యా మమ్మల్ని ఇబ్బంది పెడతావు, నువ్వు ఎక్కడున్నావో ఏంటో మూడు దినాల నుంచి మేము వెతుకుతున్నాం కానీ మాకు కాని రాలేదు, సర్లే ఎక్కడైనా ఉన్నావేమో అని చెప్పేసేసి ఈ సమాజ మందిరంలోకి వచ్చాం మేము అని చెప్పేసేసి శాస్త్రులతో పరిసయ్యులతో డిబేట్ చేస్తున్న, వాదోపవాదాలు చేస్తున్న యేసు ప్రభు దగ్గరకు వచ్చి, పదమూడు సంవత్సరాల వయసు యేసు ప్రభుకప్పుడు, యేసు ప్రభుని తీసుకొని యోసేపు వారు మరియు తల్లి వాళ్ళిద్దరు కూడా వెళ్ళిపోతారు. అప్పుడు యేసు ప్రభు ఒక మాట అంటారు, నా తండ్రి పనుల మీద నేను ఉంటానని మీకు తెలియదా అన్నాడు. నా తండ్రి పనుల మీద, అవును, ఇహలోకంలో ఉంటున్న ఈ పనులన్నిటికంటే కూడా, అంటే ఏమంటే తండ్రి తల్లి ప్రేమ కంటే ఎక్కువైంది ఏదైనా ఉందంటే లేదు. కానీ ఆయన భూ సంబంధి కాదు, ఆత్మ సంబంధి, పరలోకం నుంచి వచ్చిన వాడు కనుక ఆయన దేవుని పని మీదే ఉన్నాడు. ముప్పై సంవత్సరాల వయసు వరకు కూడా తల్లి దగ్గరే ఉన్నాడు కదా. ఇంకా మళ్ళా ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఆయన దేవుని పరిచర్యలో ఉన్నప్పుడు కూడా మీరు నా వెంటే వస్తే అట్టగా ఏ ఉద్దేశంతో వచ్చి ఉంటారేమో నాకైతే తెలియదు, చెప్పడానికి కూడా నేను ఇష్టపడను. కానీ దేవుని పని, దేవుని పని ముఖ్యం. అందుకనే భార్యకి ఎడంగా, తల్లిదండ్రులకి ఎడంగా, వాళ్ళ రక్త సంబంధులకి ఎడంగా, బంధువులకి ఎడంగా ఉండాలి అని దైవవాక్యం సెలవిస్తూ ఉంది. నాకు ఉన్నారు బంధువులు, రక్త సంబంధులు, ఆత్మ సంబంధమైన వాళ్ళు కూడా ఉన్నారు. అయినప్పుడు కూడా ఉన్నారని చెప్పేసి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కోటాలకి వెళ్ళినప్పుడు ఆ ఇళ్ళకి వెళ్ళి నేను ఉండను. పని ముగించుకొని మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేస్తూ ఉంటాను. కనుక ఏది కూడా ఈ లోకంలోది మనల్ని ఆకర్షించటానికి వీల్లేదు. తండ్రి చేతే ఆకర్షింపబడాలి మనం, తండ్రి పనిలోనే మనం ఉండాలి అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తాను. షాలోమ్. మళ్ళా రేపటి నుంచి మనం పదమూడవ అధ్యాయానికి వెళ్ళిపోతాం. షాలోమ్.